చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరులో శుక్రవారం పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. పుంగనూరుకి గురువారం రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి వెళ్లిన సందర్భంగా వైసీపీ, టీడీపీ శ్రేణుల మధ్య ఘర్షణలు జరిగాయి. ఈ నేపథ్యంలో రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి శుక్రవారం సదుంలో పులిచెర్ల, రొంపిచెర్ల, సదుం మండలాల నాయకులు, కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ఎంపీ తిరుపతి నుంచి కల్లూరు మీదుగా సదుంకు వెళుతుండటంతో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చిత్తూరు జిల్లా ఏఎస్పీ అలీపుర్లా ఆధ్వర్యంలో Chittoor DSP Rajagopal Reddy, Kalluru CI Srinivasulu, Chittoor 1 town CI Viswanathareddy, Kalluru SI Raviprakash Reddy, Irala SI Ramesh police సిబ్బందితో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో టీడీపీ, వైసీపీ శ్రేణుల మధ్య దాడులు జరుగుతుండటంతో తిరుపతి నుండి రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి బయలుదేరి సదుంకు వెళ్తుండడంతో కల్లూరు నాలుగు రోడ్ల గొడవలో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా స్థానిక పోలీసులు మరియు డిఎస్పీ స్థాయి అధికారి ఆధ్వర్యంలో రక్షణ కట్టుదిట్టం చేస్తున్న దృశ్యాన్ని ఇప్పుడు చూస్తున్నారు.
రాళ్ళు వేసే వాళ్ళంతా చేరిపోయింది, ఇంకేం వేసేదా?